హలో హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చి టైం అయితే అయిందండి. వాళ్ళ కోసమని నేను కస్టర్డ్ అయితే చేద్దామనేసి కస్టర్డ్ ఫ్రూట్స్తో చేస్తారు కదండి, అదైతే ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం అట. దానికోసం అయితే నేను ముందుగా సగ్గుబియ్యం అయితే ఉడకపెట్టుకుని అందులో పాలు అయితే వేసానండి. సగ్గుబియ్యం వేయటం వల్ల దానికి కొంచెం థిక్నెస్ అయితే వస్తుంది. అది మా పిల్లలకు కూడా సగ్గుబియ్యం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇవి ఉంటే అయినా తింటారేమో అనేసి నేను చేస్తున్నాను. బయట అయితే చాలా కూల్గా ఉందండి. మావయ్య గారు అయితే పిల్లల్ని తీసుకొస్తామని స్కూల్కి అయితే వెళ్ళారన్నమాట. చిన్న అమ్మాయి అయితే వచ్చేసింది, పెద్ద అమ్మాయిని అయితే తీసుకొస్తాకని వెళ్ళారు. ఈలోపు కస్టర్డ్ పౌడర్ అయితే ఇలాగ నీటిలో ఉండలేకుండా కలుపుకుని ఉంచుకున్నానండి. ఉండలేకుండా ముందు మనం శనగపిండి ఎలాగ నీటి చట్నీకి ఎలాగా ఉండలేకుండా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. ఇప్పుడు మరిగిన పాల్లో అయితే ఈ కలిపి ఉంచుకున్న ఈ క్రీమ్ కస్టర్డ్ పొడి అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇది మనకి ఎలాగ శనగపిండి చట్నీ ఉండలేకుండా కలుపుకుంటాం అలాగే కలుపుకోవాలన్నమాట. అలాగే తిక్కగా అయిపోతుంది. ఇలా దగ్గరికి అయితే వచ్చేసాక నేను కట్టేసుకుంటానండి. ఇందులో నేను పంచదార యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలకి తినిపించేతే కదండి నేను ఎక్కువ బెల్లం యూజ్ చేస్తాను అనమాట. అందుకని పంచదార అవాయిడ్ చేస్తాను, ఎక్కువగా వాడనమాట. అందుకనేసి ఇందులో స్వీట్ని అయితే అసలు ఉండదండి. అందుకోసం నేను కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుంటానండి. అదైనా గ్యాస్ మీద పెట్టి వేస్తే ఇరిగిపోతుంది అనేసి నేను కట్టాక చల్లారాక వేస్తానండి. ఎందుకంటే ఇక్కడ మనలాగా ఉండదండి బెల్లం, పాల్లో బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని నేను కట్టేసాక బెల్లం అయితే యాడ్ చేస్తాను. ఈ కస్టర్డ్ పౌడర్ అయితే మా చెల్లి ఇచ్చిందండి. మా చెల్లి మేము నరసాపురంలో ఉన్నప్పుడు వేసవకాలం కదండి, అప్పుడు ఏమైనా ఐస్ క్రీమ్లు చేసుకోండి, దీంతో మా ఆఫీస్లో ఇలాగే చేసుకుంటారనేసి తెచ్చిచ్చిందండి. అమ్మకి అది ఉన్నప్పుడు 2-3 సార్లు చేసింది, కానీ అది వెళ్ళాక అమ్మకి వాడటం రాదని నాకు ఇచ్చేసింది అనమాట. దాంతో అయితే నేను ఇలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఇది చల్లారిపోయిందండి. ఇందులో నేను బెల్లముని ఇంకా నా దగ్గర అయితే యాపిల్ని దానిమ్మకాయ అయితే ఉన్నదండి. ఇంకా ఏంటో ఆరెంజ్ అయితే ఉన్నది, కానీ ఆరెంజ్ ఇందులోకి అంత బాగోదు అనేసి నేను యాడ్ చేయలేదు అనమాట. ఇందులో యాపిల్ దానిమ్మ అయితే వేసేసి బాగా కలిపేసుకుంటానండి. ఇది కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా తీసుకోవాలండి. వర్షాకాలం పిల్లలకి ఫ్రిడ్జ్లో పెట్టి ఇవ్వటం నాకు ఇష్టం ఉండదండి, ఎందుకంటే మళ్ళీ ఏ రొంప పడుతుంది అనేసి నేనైతే బయట అలా కాసేపు వదిలేసానండి. వాతావరణం కూల్గా ఉంది కదా, త్వరగా చల్లారిపోతుంది అనేసి కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చాక అయితే నేను అలాగా ఫ్రూట్స్ అయితే వేసేసి మిక్స్ చేసేసి కాసేపు పక్కన పెట్టానండి. సగ్గుబియ్యం వేసాం కదండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందన్నమాట. ఇదైతే నేను ఇప్పుడు గ్లాసులోకి అయితే వేసేసుకుంటాను. ఇద్దరికి సరిసగం చేసేస్తానండి, మళ్ళీ కొట్టుకుంటారు దానికి ఎక్కువ ఇచ్చావు నాకు తక్కువ ఇచ్చావు అనేసి. అందుకోసం అయితే నేను వేరువేరుగా అయితే చేసేసాను. మా చిన్న అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చిందండి, అది తిన్నది బాగా ఇష్టంగానే.
మేము నరసాపురంలో మా చెల్లి ఐస్ క్రీమ్ చేసిందండి, చాలా బాగా కుదిరింది అనమాట. అది కూడా చాలా బాగా చేసింది. కస్టర్డ్తో వాళ్ళ ఆఫీస్లో అంటే ఇలాగే ఇస్తారంటండి, కస్టర్డ్తో చేసిన ఫ్రూట్స్ను ఇలాగా. అందుకని అదే నేర్పింది అనమాట. సరే అని ట్రై చేశాను, బాగా కుదిరిందండి. చూసారా ఎంత యమ్మీగా ఉందో చూడటానికి, తింటానికి కూడా చాలా బాగుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలాంటి పెళ్ళిళ్ళలో పెడతారు కదండి ఫ్రూట్ కస్టర్డ్, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ నేనే తిని చూసాను అనమాట. నాకు నచ్చాకే మళ్ళీ వాళ్ళకి ఇచ్చానమాట. టేస్ట్ బాగుంటుందా బాగోదా, మళ్ళీ వాళ్ళు తింటారా తినరా అనేసి నేను కొంచెంగా చేశాను కానండి, సరిపోలేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా చిన్నమ్మాయి తిన్న తర్వాత ఇంకా ఇంకా కావాలని అయితే అడిగింది. ఇప్పుడు మా చిన్నమ్మాయికి ఇస్తాను చూడండి, అది దాని రియాక్షన్ ఎలా ఉంటుందో చూసారా దాని ఫేసు. దానికైతే బాగా నచ్చిందండి, తిన్నది ఇష్టంగానే. మా చిన్నమ్మాయికి అయితే ఫ్రూట్స్ అయితే చాలా ఇష్టం అండి. ఫ్రూట్స్ అయితేనే ఇష్టంగా తింటుంది అన్నమాట అది. దానికోసమని ఫ్రూట్స్తో చేసాం కదండి, ఇంకా దానికి నచ్చేసింది అన్నమాట, తినేసింది. ఇది అయిపోయిన తర్వాత మా పెద్దమ్మాయి అయితే తిన్నదిలే. దాని తర్వాత అయితే నేను సండే అయితే అండి, సండే అయితే నేను చికెన్ అయితే తీసుకొచ్చారు. అయినా నాకు ఒకదాన్నే తింటాను కదండి ఇంట్లో చికెను, పిల్లలు ఒక ముక్క కంటే ఎక్కువ తినరు అన్నమాట, మిగతాదంతా నా కోసమే. సరే అయితే కర్రీలాగైతే నేను చెప్పాను కదండి, కర్రీ అయితే నేను తక్కువ చేస్తాను, అసలు ఎవరైనా తింటే తప్ప. నాకు ఒకదానికైతే నేను ఫ్రై చేసుకుంటానండి. ఇలాగ ముందుగా ఇలాచి దాల్చిన చెక్క వేసేసి నేను జీడిపప్పు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు నాకు కారంగా కావాలి కదండి, అందుకని మిర్చి పచ్చిమిరపకాయ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకుని చికెన్ ఫ్రైలో కరివేపాకు అయితే వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. మీరు ఎప్పుడైనా వేస్తారో లేదో కామెంట్ చేసి చెప్పండి. కర్రీలో అయితే నేను కరివేపాకు వేయను కానీ ఫ్రైలో అయితే వేస్తానండి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాను కదండి చికెను, ఇందులో అల్లం ఉప్పు కారం పసుపు అయితే యాడ్ చేశాను. మసాలా పొడి అయితే వేయలేదు, ఎందుకంటే మాడిపోతుందేమో అని అడుగు నుంచి అనేసి. ఇలాగైతే నేను కాసేపు నీళ్ళన్నీ ఊరి ఫ్రై అవ్వాలి కదండి, అందుకని సిమ్లో పెట్టుకుంటే నేను మూత అయితే పెట్టేసాను. చూసారా నూనె అయితే పైకి తేలుతుంది. ఇది ఇంకా స్లోలో పెట్టేసుకున్నాను. ఇంకా చాలా ఎక్కువసేపు ఫ్రై అవ్వాలండి. చికెన్ నాన్ వెజ్ కదండి, ఎక్కువ టైం అయితే పడుతుంది. స్లోలో పెట్టుకుని ఉడికించుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. ఆయిల్లో పెట్టేస్తే ముక్క లోపల ఉడకదండి, స్లోలో పెడితే లోపల నుంచి బాగా కుక్ అవుతుందండి. ముందు చెప్పాను కదండి, అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే మేము ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళం అనేసి.
మా చెల్లికనగా నాకనగా ఎక్కువ నాన్ వెజ్ అంటేనే ఇష్టం అండి. మా నాన్నకు కూడా అంతేనండి, ముక్క లేకపోతే ముద్ద దిగదన్నమాట. చిన్నప్పటి నుంచి మాకు అలాగ అలవాటు అయిపోయిందన్నమాట. అందుకని ఇక్కడ తెచ్చిన చికెన్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను అనమాట.
మా పిల్లలకి ఈయనకి అంత చికెన్ అయితే ఇష్టం ఉండదు, వాళ్ళు తినరు కానీ నా కోసం అయితేనే తీసుకొస్తారన్నమాట. నాకైతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులో కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఇలాగైతే నాకు నచ్చుతుంది, అందుకని ఇలాగైతే ఉంచేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ కట్టంగానే నేనైతే అన్నం తినేసానండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై వేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయండి, ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉత్తిదైనా తినేయచ్చండి, ఇందులోకి ఇంకేం అవసరం లేదన్నమాట. రోటీలోకి అయితే ఇంకా బాగుంటుంది.
చికెను అంత హెల్త్కి మంచిది కాదంటారు కానండి, చిన్నప్పటి నుంచి తినడం అలవాటు అయిపోయింది కదండి, అందుకనేసి మానుకోలేకపోతున్నాము. నిజంగా చికెన్ హెల్త్ ఎక్కువ దానికి ఇంజక్షన్లు అయితే చేయించేసి పెంచుతారు కదండి. మనకి హెల్త్కి అయితే అసలు మంచిది కాదు, కానీ అలవాటు అయిపోయింది కదండి, అది తినకపోతే ఉండలేమండి. చిన్నప్పటి నుంచి అలవాటు అవుతాం వలన ఏమనిపించట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాటుకోళ్ళు తింటే మంచిదండి. మనకి ఇక్కడ దొరికే బాయిలర్ కంటే కూడా నాటుకోళ్ళు అయితే హెల్త్కి కూడా మంచిదే. ఇంకా నేనైతే తినేసాక పిల్లలకైతే నేను ఫ్రైడ్ రైస్ కింద చేశానండి. అది కూడా చాలా బాగుంది, వాళ్ళు తినేసారు. వాళ్ళు తినేసాక నేను తింటున్నాను అనమాట. ఫస్ట్ వాళ్ళకి పెట్టించేసాను, తర్వాత నేనైతే తింటున్నాను అనమాట. ఈయనైతే ఇంకా రాలేదు, సండే కదండి, ఫ్రెండ్స్తో కాసేపు కూర్చుని వస్తారన్నమాట. అమ్మాయిలకి ఫోన్ చేశానండి, అమ్మాయిలకు కూడా చికెన్ అంట. చెల్లి హాస్టల్లో అయితే ఒకరోజు సండే ఒక్కరోజు మాత్రమే చికెన్ వండుతారు. అది కూడా దానికి నచ్చినట్టయితే అసలు ఉండదు, అందుకే అది బయట నుంచి తెచ్చుకుంటుంది దానికి నచ్చిన ఫుడ్ అయితేనే. హాస్టల్లో ఉంటే తప్పదు కదండి, మనకు నచ్చినట్టు ఉండవు కదా, మనం వండుకునే అయితే మనకు నచ్చినట్టు వండుకోవచ్చు. నేనైతే మాత్రం నాకు నచ్చినట్టు నేను వండుకుని తింటానండి, ఎందుకంటే మా ఇంట్లో ఇంకా అడిగే వాళ్ళు ఎవరు ఉండరన్నమాట. నేను ఒకదాన్ని అన్నమాట లేడీస్ని, ఇంకా వాళ్ళకి నచ్చినట్టు నాకు నచ్చినట్టు నేను వండుకుని తింటాను. ఇంకా వెజ్ ఎక్కువ తింటారు మా ఇంట్లో, నేను ఒకదాన్నే నాన్ వెజ్ తినేదాన్ని అనమాట. అందుకనేసి నాకు నచ్చినట్టు నేనే వండుకుంటాను. సండే ఒక్కరోజే కదండి నేను తినేది, అది కూడా ఈయనైతే నాన్ వెజ్ తినకూడదు, మేము తింటలేదు కదా నువ్వు కూడా తినొద్దు మంచిది కదా అంటున్నారండి. నేను వాటికి అస్సలు మానలేనండి. నువ్వు తింటే తిను లేదా మానే, కానీ నాకు మాత్రం కంపల్సరీ తీసుకురావాలని చెప్పానండి. అందుకని నా కోసం అయితే కంపల్సరీ సండే అయితే ఉంటుందండి, కంపల్సరీ సండే అంటే చికెన్ డే అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను శుభ్రంగా తినేసాను. నేను మనస్ఫూర్తిగా తినేది సండే ఒక్కరోజే మాట. మధ్యలో అయితే నేను తెచ్చుకుంటాను కానీ.